హలో నమస్తే, అందరు బాగున్నారా? ఈ మధ్యనేమో తెలియదు కానీ రోజుకు ఒక కొత్త tension వచ్చి పడుతుంది. అసలు ఏం జరిగిందో చెప్తాను. అంతకుముందు నేను ఒక కొత్త థింగ్ నేర్చుకున్నాను. అదేంటి అంటే Jonna rotte చేయడము. అయితే ఫస్ట్ 3/4 కప్పు వాటర్ తీసుకొని బాగా బాయిల్ చేసిన తర్వాత అందులోకి Jonna పిండి 1 కప్ వేస్తున్నాను. బాయిల్ చేసిన తర్వాత ఉప్పు వేస్తాను కదా, ఆ వాటర్ బాయిల్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత మనం Jonna పిండి వేసుకోవాలి. ఇలా వేడి వేడి నీళ్ళల్లో 3/4 కప్పు వాటర్కి 1 కప్పు Jonna పిండి వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టి పక్కన పెట్టాలి. అది గోరువెచ్చగా అయ్యేంత వరకు. మరీ చల్లగా అవ్వాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా మనం చేత్తో పట్టుకునేంతగా అయితే సరిపోతుంది. నాకు Jonna rotte నేర్చుకోవడం అనేది ఒక బ్రహ్మ విద్య లాగానే, అస్సలు అంటే అస్సలు రాదు. చాలాసార్లు ట్రై చేశాను ఇదివరకు, కానీ రాలేదు. కానీ దీని వెనక లాజిక్ ఏంటా అని బాగా తెలుసుకున్న తర్వాత మళ్ళీ ట్రై చేశాను. నేను తెలుసుకున్నది ఏంటి అంటే పిండి ఇలా గోరువెచ్చగా ఉండాలి, ఆ తర్వాత బాగా కలపాలి. అంటే మనం పిండి మనకు కావాల్సినంత పిండి రొట్టెకి ఎంత కావాలో అంత తీసుకొని దాన్ని మనం ఇలా బండ మీద కానీ లేకపోతే పీట మీద కానీ పెట్టుకొని బాగా నీట్ చేయాల్సి ఉంటుంది. అదే దీంట్లో ఉండే ట్రిక్. అలా నీట్ చేయడం వల్ల దాంట్లో కొంచెం జిగురు ఫామ్ అయిపోయి, ఎందుకంటే ఇందులో గ్లూటెన్ అనేది ఉండదు కదా, సో దానికి స్టిక్ అవ్వదన్నమాట, చపాతీలాగా రాదు. అందుకే దీంట్లో మనమే జిగురు పుట్టియాలి. ఇలాగా ఒక్కొక్క రొట్టెకి ఇలా 5 నిమిషాల పాటు చేయాలి. నాకు అర్థమవుతుంది రొట్టెలు చేయడం ఎందుకు కష్టమా అని చెప్పేసి. సో ఇలా 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసి ఆ తర్వాత చపాతీ పిండిలాగా మనం ముద్దలాగా ఒత్తుకొని చపాతీ కర్రతోనే మనం ఒత్తేసుకోవచ్చు తెలుసా. నేనైతే అలానే నేర్చుకున్నాను, చేత్తో కూడా చేయాల్సిన అవసరం లేదు. క్రాక్స్ అయితే అస్సలు రావు. ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి, డెఫినెట్లీ మీకు వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో రీల్ పెడితే క్లియర్గా రెసిపీ పెట్టండి అన్నారు, అందుకే నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా మనం ముద్దలాగా వచ్చింది కదా, చపాతీ పిండిలాగా వచ్చింది కదా, దాంట్లోకి కొంచెం Jonna పిండి వేస్తున్నాను, జస్ట్ మనకు బండ కతుక్కోకుండా. నేనైతే నీట్గా కౌంటర్ టాప్ని క్లీన్ చేశానండి, సో నథింగ్ టు వరీ. Rayalaseema వాళ్ళకి Jonna rottelu చేయడం రాదంటే నవ్వుతారేమో, కానీ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నాకు రాలేదు, ఇంతవరకు రాలేదు. కానీ ఇప్పుడు రోజు రొట్టెలే చేస్తున్నాను వచ్చినప్పటి నుంచి కూడా. ఇక్కడ చూడండి, చపాతీ కర్రతో ఒత్తితే కూడా విరిగిపోకుండా సైడ్ అంతా క్రాక్స్ అవ్వకుండా నీట్గా వచ్చింది. ఇంతే, మనం బాగా కలపడంలోనే ఉంది మ్యాజిక్ అంతా. ఎప్పుడైతే క్రాక్స్ వస్తున్నాయి ఈ సైడ్కి అంటే మనం సరిగ్గా కలపలేదని అర్థం. నేనైతే ఫస్ట్ చిన్న చిన్నవే చేసుకున్నాను. దీన్ని బాగా కాలిన పెనం మీద వేసి దానిపైన మనం వాటర్ అప్లై చేయాలి, అది డ్రై అవ్వకుండా. లేకపోతే డ్రై అయిపోయి అసలు బాగుండదు. Jonna rotte మీద ఇలా వాటర్ చల్లాల్సి ఉంటుంది. కాటన్ క్లాత్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ తీసుకొని నార్మల్ కోల్డ్ వాటర్ దీనిపైన అంతా ఇలా అద్దేయాలి. అలా అద్దేసి బోత్ సైడ్స్ మంచిగా నీట్గా ఫ్రై చేసుకుంటే రొట్టెలు ఎంత మెత్తగా కూడా వస్తాయో చూపిస్తాను. చాలామందికి రొట్టెలు గట్టిగా కూడా వస్తాయి కదా, ఆ ట్రిక్ కూడా నేను కనుక్కున్నాను. మెత్తగా ఎలా వస్తాయో కూడా నేను ఫైండ్ అవుట్ చేశాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి, మరీ ఎక్కువ మరీ తక్కువ కాకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ప్రెస్ చేస్తూ మొత్తం కాలేలాగా కాల్చేసుకోవాలంతే. ఆ సైడ్ అయితే రొట్టె విత్ పప్పు కానీ రొట్టె విత్ నూనెంకాయ కానీ చాలా ఫేమస్. I mean ఇవి వెజిటేరియన్స్లో ఫేమస్.
మీకు రొట్టెతో బాగా నచ్చే కాంబినేషన్ ఏదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వెజ్ అయితే నేను కూడా ట్రై చేస్తాను డెఫినెట్లీ. బై the way, ఈ రెసిపీ ప్రిపరేషన్ బిగినర్స్ కోసం మాత్రమే అండి. ఎక్స్పర్ట్స్ అయితే మీరు సునాయాసంగా ఇలా చేత్తోనే చేసేస్తారు కదా. నాకు అంత టాలెంట్ లేదు, నేను ఏదో నేర్చుకున్నాను, అది కూడా రాని వాళ్ళకి నేర్పిద్దామని చెప్పేసి ఇలా చేశాను. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఇవి రొట్టెలే, చపాతీలు కాదు, ట్రస్ట్ మీ. తెలియనన్ని రోజులు నోరు మూసుకొని చపాతీ చేసుకొని తినేదాన్ని. తెలిసిన తర్వాత ఇంకా రోజు రొట్టెనే చేసుకొని తింటున్నాను. ఇది బలానికి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. మూమెంట్ ఆఫ్ ట్రూత్ వచ్చేసింది చూడండి. ఇక్కడ చూడండి, ఇలా పట్టుకొని నలిపితే కూడా ఏమీ కాలేదు. నేను జస్ట్ మీకు చూపించడానికే ఎంత మెత్తగా ఉన్నాయో చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అంతే. లాస్ట్ ఎప్పుడో మా అమ్మ చేసినప్పుడు తిన్నాను ఇండియాలో ఉన్నప్పుడు, మళ్ళీ ఇదే చేసుకొని తినడం.
చపాతీ లాగానే ఉంటుంది. కాకపోతే it is very healthier than chapati. Gluten free chapati we can say. ఎలా ఉంది? బాగుంది కదా? తింటామా ఇంకొంచెం? Very very good for health.
అబ్బు ఏది చేసినా బాగుందంటాడు, టేస్ట్ చేస్తాడు. కానీ వాడి తర్వాత కంటిన్యూగా తినిపించాలి అంటే నేను ఒక యుద్ధం చేయాల్సింది. వాడి కూర్చోబెట్టుకొని పక్కనే తినిపిస్తే తింటూనే ఉంటాడు, కానీ వాడంతట వాడు తినాలంటే కొంచెం టైం పడుతుంది. నేనైతే రొట్టెలు చేసుకోవడం తెలిసినప్పటి నుంచి రోజు రొట్టెతో నూనెంకాయ, రొట్టెతో పప్పు, రొట్టెతో చెన్న మసాలా, రొట్టెతో బెండకాయ ఫ్రై, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను తెలుసా. మా ఆయనకు కూడా రొట్టెలు అంటే పెద్దగా నచ్చవు, కానీ ఇప్పుడు చేస్తుంటే హాయిగా తింటున్నారు, మెత్తగా ఉన్నాయంట.
మీకు కావాలా ఒకటి?
మెత్తగా వచ్చింది కదా, I'm happy.
It's supposed to turn out like that, right?
నేను ఫస్ట్ చిన్న ప్యాకెట్ తెచ్చుకొని ట్రై చేద్దామని చెప్పేసి అలా ట్రై చేశాను. బట్ ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా అని చెప్పి ఇంకా పెద్ద ప్యాకెట్ తెచ్చుకుందామని ఇండియన్ గ్రాసరీ స్టోర్కి అక్కడ ఈ ఫ్రోజన్ ఇడ్లీలు కనిపించాయి. నాకు నిజంగా అనిపించింది ఇవి నిజంగా తీసుకుంటారా అని. బ్యాచిలర్స్ అలా వాళ్ళు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, మేబీ వాళ్ళు తీసుకుంటారేమో. బట్ అవి అంత టేస్టీగా కూడా ఉండవు అనిపించింది. ఫ్రోజన్ అంటేనే టేస్టీగా ఉండవు ఏవైనా కానీ, ఏవి తీసుకున్నా కానీ ఈవెన్ వెజిటబుల్స్ కూడా టేస్టీగా ఉండవు. అలాంటిది ఇడ్లీస్ అలా ఫ్రోజన్లో పెట్టి అమ్ముతుంటే నాకు ఏదోలా అనిపించింది. ఇంకా ఈ స్వీట్స్కి అయితే కొదవే లేదు, వీటిని అయితే తీసుకుంటూ ఉంటారు. నేనైతే ఫ్రోజన్ సమోసాస్ అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాను, అవెన్లో పెట్టేసి లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి చేసేస్తాను. కానీ ఇడ్లీస్ ఎలా టేస్ట్ ఉంటాయో మాత్రం నేను ఇమాజిన్ చేసుకోలేకపోతున్నా. ఇక్కడ పేరుకి కెనడాలో ఉన్నామనే కానీ హ్యూస్టన్లో ఉండే వాటికంటే కూడా ఎక్కువ స్టఫే ఉంటుంది. మన ఇండియన్ స్టఫ్ చూడండి ఎన్ని ఉంటాయో, షాంపూలు, సోపులు, ఆయిల్స్, హెయిర్ ఆయిల్స్, ఇంకా ఏమైనా ఆయుర్వేదిక్వి కావాలంటే కూడా ఇక్కడ దొరుకుతూనే ఉంటాయి, ఫేస్ వాష్లు ఇవన్నీ కూడా.
అన్నీ అంటే వెపన్స్ కావాలి ఆన్లైన్లో లేవు.
సో దేనికి tension పడాల్సిన అవసరం లేదు. ఏమైనా ఫెస్టివల్స్ వస్తున్నాయంటే మాకు గ్రూప్స్లో ముందే అప్డేట్ చేస్తారు, ఫ్లవర్స్ వస్తున్నాయి అని చెప్పేసి. ఇంకా వెజిటబుల్ పఫ్స్, సమోసాలు ఇవన్నీ కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి అమ్ముతూ ఉంటారు.
ఈ వీడియోలో
నాకు ఇంకొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కూడా జరిగింది. యాక్చువల్లీ నేను బాగా Tempt అయ్యాను, కానీ అది తెచ్చుకున్న తర్వాత మోసపోయాను. అదేంటి అనేది చూపిస్తాను. మేము ఇలా గ్రాసరీ షాపింగ్కి వచ్చాం కదా, ఆ తర్వాత నేను పర్ఫ్యూమ్స్ వెతుకుతూ ఉన్నాను ఆన్లైన్లో. మినీ పర్ఫ్యూమ్స్ ఏమైనా ఉంటే ట్రయల్ అండ్ టెస్ట్ చేసి నచ్చితే అవి ఫుల్ సైజ్ తెచ్చుకుందామని చెప్పి. అలానే షాపర్స్ డ్రగ్ మార్ట్ అని ఒక డ్రగ్ స్టోర్ ఉంటుంది. అందులోనే మనకి బ్యూటీ బొటిక్ అని చెప్పేసి ఒకటి ఉంటుందన్నమాట. సో అక్కడ పర్ఫ్యూమ్స్ మినీ సైజ్ దొరుకుతాయంటే $140 పెట్టి నేను మినీ సైజ్ తీసుకున్నాను. నేను అనుకున్నాను దాని సైజు దానిపైన మనకి పిక్చర్స్ ఉంటాయి కదా, సేమ్ మినీ సైజ్లోనే వస్తాయేమో, ఆ పిక్చర్స్లో ఎలా ఉన్నాయో అలానే వస్తాయేమో అనుకుంటున్నాను. హానెస్ట్లీ నాకు తెలియదు, మినీ సైజ్ పర్ఫ్యూమ్స్ అయితే నేను ఎప్పుడూ తీసుకోలేదు. ఆ ప్యాకేజ్ పైన పిక్చర్స్ చూసి నేను Tempt అయిపోయాను, నిజంగానే ఇలానే ఉంటాయేమో అని చెప్పి నేను అవి ఇంటికి కూడా తెచ్చేసుకున్నాను. కానీ అది లాస్ట్కి ఎలా ఉందో నేను చూపిస్తాను చూడండి. సో ప్యాకేజ్ పైన ఇలా ఉందన్నమాట. ఇలా ఉంటే ప్యాక్ లోపల కూడా ఇలానే ఉంటాయేమో అనుకున్నాను. 6 శాంపుల్ పర్ఫ్యూమ్స్ వస్తాయి. దాన్ని ఓపెన్ చేసి చూడగానే లిటరల్లీ నేను షాక్ అయిపోయాను, ఏంటి ఇంత పిట్టిగా ఉన్నాయి అని చెప్పేసి. సీరియస్లీ చూడండి, ఇంత చిన్నగా అసలు ఒక ఫింగర్ సైజ్ ఉన్నాయి ఇవి. దీంతో పాటు ఒక కార్డ్ ఇచ్చారు. ఆ కార్డు తీసుకొని మనం ఎప్పుడు వెళ్ళినా కానీ మనకి ఫుల్ సైజ్ పర్ఫ్యూమ్ ఈ ట్రయల్స్లో ఏదైనా నచ్చింది అంటే దాని ఫుల్ సైజ్ పర్ఫ్యూమ్ అనేది మనకి ఇస్తారు. నాకు వద్దు అనిపించింది, ఫుల్ సైజ్ పర్ఫ్యూమ్ తెచ్చుకున్నా వేస్ట్ అనిపించింది నాకు, అందుకే రిటర్న్ పెడదాం అనుకుంటున్నాను. ఇది మొన్న అమెజాన్లో తెప్పించిన కొత్త బెడ్షీట్. ఏమైంది?
మెయిల్ అని రాలే కదా, మెయిల్ వచ్చింది పండుగాడు.
మెయిల్ వచ్చిందా?
రాలేదు మెయిల్ నాకైతే.
ఏమైంది?
స్కూల్లో ఏదో హోల్డ్ అండ్ సెక్యూర్ పెట్టారంట ఈరోజు.
ఎందుకు?
ఏదో కమ్యూనిటీ ఎవడో గ్యాస్ లీక్తో ఆడుతున్నారంట, గ్యాస్తో.
గ్యాస్తో ఆడుకోవడం ఏంటి?
ఏమో మరి. ఓ ఇప్పుడు వచ్చింది Mail.
ఏమని వచ్చింది?
I'm writing to let you know that I'm writing to let you know that our school was in brief hold and secure just before dismissal.
గట్టి చదువు please.
This was a precautionary measure while police respond to an event in the community. All students and staff are safe and our building is secure. Dismissal is being supervised.
పోలీసులు కూడా వచ్చారు.
There may be some brief delays. I think it's అది అబ్బుగా ఉంది అనుకుంటా. పండుగాన్ని ఇప్పుడు వాళ్ళ ప్రిన్సిపల్ అనౌన్స్ చేసిందంట, పేరెంట్స్ ఫ్రంట్ ఆఫీస్ నుంచి పిక్ చేసుకుని రావాలంట. ఇప్పుడు వాకర్స్ కూడా బయటకు వదలట్లేదు.
పండుగాడు ఈరోజు ఫోన్ తీసుకెళ్ళింది కాబట్టి ఓకే, ఇన్ కేస్ తీసుకెళ్ళకపోయింటే
మేబీ మెయిల్ వచ్చేదేమో దానికి కూడా.
మనం మెయిల్స్ చెక్ చేసుకోకపోతే టైంకి
అదే కదా, ఏ గ్యాస్ లీక్ ఏందో మరి ఏందో అసలు.
అన్నకు చెప్పాలేమో కదా.
ఫోన్ చేస్తా.
నేను చెప్పమనిందా పండు?
I think classes ఏం జరుగుతున్నట్లు అందరూ చోటున్నట్టున్నారు. దీక్ష కూడా పక్కనే ఉంది.
ఏదో ఏదో అయినట్టే ఉంది.
యా, పోలీస్ కూడా ఏదో వచ్చినారంట, పోలీసు వీళ్ళంతా.
అబ్బు మీ క్లాస్లో ఏం చెప్పారు అబ్బు?
So in our class, they said there was something wrong happening in our
నేను వెళ్ళేసి వస్తాను.
ఉండు ఉండు.
community. So we had to stay in the hold and secure music class.
Music క్లాస్లో చెప్పారా మీకు?
Middle of music class.
అబ్బు ఈరోజు స్కూల్ నుంచి కొంచెం లేట్గా వచ్చాడు. మేము అనుకుంటున్నాం ఇంకా బస్ రాలేదేంటి, యూజువల్గా ఈ టైంకి వచ్చేది కదా అని చెప్పేసి. ఇంటికి రాగానే వాడు ఏదో హోల్డ్ అండ్ సెక్యూర్ పెట్టారు స్కూల్లో, అంటే ఎవరిని బయటికి పంపించలేదు, స్కూల్లోనే హోల్డ్ చేసి పెట్టారు అని చెప్పేసి. రీజన్ ఏంటి అని నేను పండు వచ్చిన తర్వాత కనుక్కున్నాను. పండునే చెప్తుంది. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే ఎవరో ఒక అతను ఫైర్ పట్టుకొని కమ్యూనిటీలో తిరుగుతూ ఉన్నాడంట. అది స్కూల్కి ఇన్ఫర్మేషన్ తెలిసి పిల్లలందరినీ కూడా అలానే లోపలే ఉంచేశారు. ఎవరైనా పిల్లలు ఇంకా ఇంటికి రావాలి అంటే పెద్దవాళ్ళు వెళ్ళి పిక్ చేసుకొని, కంపల్సరీగా పేరెంట్స్ వెళ్ళి పిక్ చేసుకోవాలి వాళ్ళని. Thank God school notification వచ్చింది. ఈరోజు పండు ఫోన్ కూడా తీసుకెళ్ళింది. ఫోన్ తీసుకెళ్ళకపోతే మేము ఇంకా ఎదురు చూస్తూ కూర్చునే వాళ్ళమేమో. లేదంటే మెయిల్స్ చెక్ చేస్తాం, కానీ లేట్గా వస్తే మెయిల్స్ అయితే చెక్ చేస్తాము. ఇన్ కేస్ టైంకి మెయిల్ చెక్ చేయకపోతే ఇంకా అలానే వెయిట్ చేస్తూ ఉండాల్సి వస్తుంది కదా. ఎప్పుడు లేనంతగా స్కూల్ దగ్గర ఇంతమంది పేరెంట్స్ అయితే వెయిట్ చేస్తూనే ఉన్నారంట.
ఇంట్రెస్టింగా ఎందుకు? అబ్బు మ్యూట్ చేయి అబ్బు, ఏందో అక్క చెప్తుంది విందాం.
కమ్యూనిటీలో ఎవరో ఉన్నాడంటమ్మా, అతనికి ఏదో మెంటల్ డిసార్డర్ ఉందంట. He's like putting fires everywhere, fires even on like humans, buildings.
ఫైర్సా? Oh really?
ఆయనకి మెంటల్ డిసార్డర్ అంట. కమ్యూనిటీలో తిరుగుతున్నారని 12 o'clock నుంచి లాక్ హోల్డ్ అండ్ సెక్యూర్లో పెట్టినారు. ఎక్కడికి పోనీయకుండా.
ఆహా, మిమ్మల్ని ఎవరిని బయటికి పంపించకుండానా? క్లాసెస్ చెప్పారా లేదా అట్లీస్ట్?
క్లాస్కి చెప్పారు, అది చెప్పారు. ఏం చేస్తారంటే ఇప్పుడు డిస్మిసల్కి అయితే ఎవరిని బయటకి పోనీ ఇట్లా క్లాస్ రూమ్ నుంచి, మీ పేరెంట్స్ లేదంటే బస్సు వస్తాయి కానీ. So even if you live right next door, you can go. Parents రావాలి, వాళ్ళు వర్క్లో ఉన్నా.
అక్కడ ఫోన్ నెంబర్ పెట్టినారు కిడ్స్ని పిలిచడానికి. ఆ ఫోన్ నెంబర్ పనిచేయట్లే. అందరు కాల్ చేస్తున్నారు. ఎక్కడ పని చేస్తున్నా ఒక ఫోన్ నెంబర్ పెట్టి డోర్ దగ్గర.
లేట్ అయిందా అందుకే?
గుంపులు గుంపులు ఉన్నారు పేరెంట్స్ అంతా.
అవునా కదా, ఇంకా అందరు పిలుచుకొని రావాలి కదా.
అంతే కదా. వాళ్ళు మనం లోపల కూడా పోనీ ఇట్లా ఆఫీస్లో వాళ్ళకి పోయి పేరు చెప్తామంటే అట్లనే వీళ్ళని బయటకు రానియట్లే.
మీకు కనపడినాడా అతను? That fellow?
ఎవరు అతను కనిపించాల, అతను ఇక్కడే కమ్యూనిటీలో ఎక్కడో ఉన్నాడు.
కమ్యూనిటీలో జరిగింది, స్కూల్లో కాదు. కమ్యూనిటీలో తిరుగుతున్నా అంటారు. మళ్ళీ స్కూల్ సరౌండింగ్స్లో తిరుగుతున్నాను.
ఓకే.
అందుకే వాళ్ళు భయపడి క్లాస్లో ఉండండి, బయటకు పోకూడదు అని చెప్తున్నారు.
ఖర్చు.
Gas and fire, arson. Arson is poison.
So అది జరిగిన విషయం అయితే. బట్ పిల్లలందరూ సేఫ్గానే ఉన్నారు, ప్రాబ్లం ఏం లేదు. బట్ స్కూల్కి వెళ్ళారు అంటే ఇలా టెన్షన్ టెన్షన్గా ఉండాల్సి వస్తుంది.
యా.
ప్రతి పేరెంట్ పిల్లలు స్కూల్కి వెళ్ళారంటే ఇలానే ఫీల్ అవుతూ ఉంటారు. బట్ నేను జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను మా ఎక్స్పీరియన్స్ని. పండగ రోజు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ హౌస్కి వెళ్ళారు. నేను మా ఆయన ఏంటంటే ఇక్కడ బ్రాంప్టన్ ఒక స్టోర్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఏంటంటే ఇలా చాట్స్ ఇవన్నీ భలే ఉంటాయన్నమాట. ఇండియన్ గ్రాసరీ స్టోరే అది కూడా, అవన్నీ ఉంటాయి. దాంతోపాటు ఇలా చాట్స్ కూడా ఉంటాయి. లైవ్ పానీపూరి కూడా పెడతారు. చాలా బాగుంది. హాలిఫాక్స్లో అంటే మీరు డెఫినెట్లీ ట్రై చేయండి.
మేము అక్కడికి వెళ్ళి పానీపూరి, దహీపూరి, సమోసా చాట్ తెచ్చుకొని మేము తిని పిల్లలకు కూడా తీసుకొని వచ్చాము. వాళ్ళని ఇంటికి వచ్చేటప్పుడు పిక్ చేసుకొని వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా రోజుల తర్వాత నాకు రిలాక్స్డ్గా అనిపించింది ఇది ఇలా తింటూ ఉంటే. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ do consider subscribing. ఈ మధ్యన రీచ్ వెళ్ళట్లేదు, ఎందుకంటే లైక్ చేయట్లేదు కాబట్టి. నోటిఫికేషన్స్ కూడా వెళ్ళనట్లున్నాయి, బట్ it's okay. నేనైతే కంటిన్యూస్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you so much for watching. Have a good day. Bye.